మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యము ధ్యానం చేసుకుందాం. సందేశాంశము, దేవుడు నీకు అద్భుతకరంగా సహాయము చేయగలడు. దేవుడు నీకు అద్భుతకరంగా సహాయము చేయగలడు. మనకు సమస్యలు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఇంకా రకరకాల ఇబ్బందులు మనకు వచ్చినప్పుడు మనము యేసు క్రీస్తు కాడికి మన యొక్క సమస్యల గురించి, మన యొక్క బాధల గురించి, మన యొక్క ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి రోగం ఉన్నా ఆయన మనం వేడుకున్నప్పుడు దేవుడు అద్భుతకరంగా సహాయం చేసి మనకు ముందుకు నడిపించగలడు. ఇక్కడ చూస్తే మొదటిగా చూస్తే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది చూస్తే, కనాను స్త్రీ ప్రభు కాడికి వచ్చి, ప్రభువా నాకు సహాయం చేయి. ఎందుకు ప్రభు కాడకు వచ్చిందంటే తన యొక్క కుమార్తె దయ్యం బట్టి బాధపడుతుంది బాధపడుతుంది. నెత్తి మీద బరువు ఉంటే అందరికి కనబడుద్ది, కానీ హృదయంలో బాధ ఎవరికి కనబడనే కనబడదు. కానీ ఆ బాధ తొలగించగల శక్తి గల దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. తన కుమార్తె బాధపడుతుంటే ప్రభు కాడికి వచ్చినప్పుడు ఆమె చాలా మంది వ్యతిరేకించారు. ప్రభువుని ఇబ్బంది పెట్టబాకు, నువ్వు దూరంగా ఉండు, దూరంగా ఉండు అని అనేకులు వ్యతిరేకించినప్పటికీ ఆమె ప్రభువా నాకు సహాయం చేయి, దావీదు కుమారుడా నన్ను కరుణింపమని వేడుకున్నప్పుడు ప్రభు ఆమెను దాటిపోకుండా ఆమె మొర ప్రభు విన్నాడు. చూడండి, విని ఏం చేశాడంటే అద్భుతకరంగా తన కుమార్తెను స్వస్థపరిచినట్లుగా మనము చూడగలం. ప్రభు కాడికి వచ్చినప్పుడు చాలా మందికి రకరకాల అడ్డు వస్తాయి. దేవుని కాడ రావాలంటే కులం అడ్డు వస్తుంది, దేవుని కాడ రావాలంటే మతం అడ్డు వస్తుంది, దేవుని కాడ రావాలంటే మన బంధువులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మనల్ని అడ్డగిస్తూ ఉంటారు. కానీ ఎందుకు అడ్డగిస్తారంటే మనకు దేవుడు సహాయం చేస్తారంటే వీళ్ళకి సహాయం చేసేది ఆ యొక్క సహాయం చేయకుండా దూరంగా ఉండాలనే అడ్డగిస్తూ అడ్డగిస్తూ ఉంటారు. కానీ ఏమే అంతమందిని అడ్డగించినా ప్రభు దగ్గరకు వచ్చి వేడుకొని అద్భుతకరంగా తన కుమార్తెని దేవుడు స్వస్థపరిచినట్లుగా మనము చూడగలం. బైబిల్ చదవాలన్నా ఇంట్లోలే అడ్డగిస్తూ ఉంటారు, ప్రార్థన చేయాలన్నా ఇంట్లోలే, ఇంకా రకరకాలుగా ఫోన్ ద్వారా రకరకాల శోధన. దుష్టుడు దేవునితో గడపకుండా, దేవుని సన్నిధిలో ఉండకుండా, దేవుని దగ్గర రాకుండా రకరకాలుగా దుష్టుడు అడ్డగిస్తూ ఉంటాడు. కానీ వాటి అన్నిటిని జయించి ప్రభువును సహాయం వేడుకున్నప్పుడు, ప్రభువును దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు అద్భుతకరంగా దేవునికి సహాయము చేయగలడు. ఈ కనాను స్త్రీకి చేసిన సహాయము ఆ దేవుడే ఈరోజు మన మధ్య ఉన్నాడు. నీకు నీ కుటుంబానికి కూడా సహాయం దేవుడు చేయగలడు. ఎలా? ప్రభు సహాయము నువ్వు వేడుకో. ప్రభువా నాకు సహాయం చేయి, నా కుటుంబానికి సహాయం చేయి, నా భర్త అనారోగ్యంకి ఉన్నాడు, నా భార్య ఇబ్బందులు ఉంది, నా కుటుంబం నా పిల్లల ఇబ్బందులు ఉన్నారు ప్రభు అని దేవుని వేడుకున్నప్పుడు ఆయన అద్భుతకరంగా సహాయం చేసి రోగంటే స్వస్థపరిచి దేవుడు ముందుకు నడిపించగలడు. రెండో చూస్తే ఆశారాజు దేవుని సహాయము పొందుకొని గొప్ప విజయము సాధించినట్లు మనం చూడగలం. రెండో దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు చూస్తే అక్కడ ఆశారాజు సైన్యం కొంచెమే, శత్రు సైన్యము ఎక్కువ ఉన్నది. ఇలా సైన్యము తక్కువ ఉంది, శత్రు సైన్యం ఎక్కువ ఉంది. ఇటువంటి సమయంలో ఈ ఆశారాజు దేవుని సహాయం వేడుకున్నాడు. యెహోవా దేవా, నీకంటే బలము గల వాళ్ళు ఎవరున్నారయ్యా, మా దిక్కు మాకు నువ్వే దిక్కు అని వేడుకున్నప్పుడు శత్రు సైన్యాన్ని దేవుడు హతమార్చి వాళ్ళ చేతిలో ఆశా సైన్యాన్ని విడిపించి వాళ్ళకి భయం పుట్టడి చేసి విస్తారంగా కొల్ల సొమ్ము దోచుకున్నట్టుగా మనం వాక్యంలో చదవగలం. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, మన పేద స్థితిని బట్టి, మనకున్న కష్టాలను బట్టి, మనకున్న ఇబ్బందిని బట్టి గొప్ప గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరగాలంటే కేవలము యేసుక్రీస్తు దేవుని ద్వారానే మన జీవితంలో అద్భుతాలు మనము చూడగలం. ఆశ రాజు అయినప్పటికీ దేవుని సహాయం వేడుకున్నప్పుడు అద్భుతకరంగా శత్రుపై జయం పొందుకొని కొల్లసొమ్ము దోచుకుని బహుగా ఆశారాజు దీవించబడినట్లు మనము చూడగలం. మూడో చూస్తే అందుకనే దేవుడు అంటాడు, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడు చూస్తే, భయపడకు, నేను నీకు సహాయం చేసి చెప్తే నీ కుడి చేతిని పట్టుకొనుస్తున్నాను. అనగా కనాను స్త్రీ దేవుని సహాయం వేడుకుంది, ఆశారాజు దేవుని సహాయం వేడుకున్న ప్రభు అంటున్నాడు, భయపడకు, నేను నీకు సహాయం చేసి చెప్తే నీ కుడి చేతిని పట్టుకొనుస్తున్నాను. ఈరోజు ఎటువంటి సహాయం చేత నువ్వు ఎటువంటి సహాయం కావాలని దేవుణ్ణి వేడుకుంటున్నావో, కన్నీటితో భారంతో ప్రభు సన్నిధిలో వేడుకున్నప్పుడు, ఆయన చిత్తానుసారంగా నువ్వు అడిగినప్పుడు ఆయన చిత్తమైన సహాయాన్ని దేవుడు నీకు ఇచ్చి నిన్ను నీ కుటుంబాన్ని ముందుకు నడిపించగలడు. ఇటు వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.